హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా పొంగలి, బెల్లం పొంగల్ చేసే విధానం చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నానండి. ఎవరైనా సింపుల్గా చేసేయచ్చు. ముందుగా ఒక గ్లాసు రైస్కి హాఫ్ గ్లాస్ పెసరపప్పు వేసానండి. అంటే వడపప్పు అంటారు కదా, ఆ పెసరపప్పు అండి. ఒకసారి వేసి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోండి. ఈ పొంగలన్నంకి బీపీటీ రైస్ కన్నా ఒడ్లు బియ్యము, రేషన్ బియ్యమే చాలా బాగుంటుందండి. నేనైతే ఒడ్లు బియ్యం వాడుతున్నాను. మీ దగ్గర ఏ బియ్యం ఉంటే ఆ బియ్యం వాడుకోవచ్చు. ఇప్పుడు మనం ఏ ఎసురు తీసుకుందామండి. ఏ గ్లాస్తో అయితే రైస్ క్వాంటిటీ తీసుకున్నామో ఆ గ్లాస్కి ఒక గ్లాసు బియ్యానికి ఐదు గ్లాసులు నీళ్ళు పోయాలండి. నేనైతే నాలుగు గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను. దాంతో ఒక గ్లాసు పాలు పోస్తానండి. పాలు నీళ్ళల్లో కలిపి తెరలనీయటం వల్ల పొంగల్ అనేది చాలా రుచిగా ఉంటుందండి. పాలు కొందరు లాస్ట్లో యాడ్ చేస్తారు, అలా యాడ్ చేయకూడదండి. ఎప్పుడైనా పొంగల్ అన్నం అనేది పాలల్లో ఉడికితేనే దాని టేస్ట్ అనేది మారుతుందండి. నాలుగు గ్లాసులు నీళ్ళు ఒక గ్లాస్ పాలు పోసుకోవాలండి, లేదా అర గ్లాస్ పాలు పోసుకున్నా సరిపోతుంది. ఎక్కువగా పాలు పోస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా ఒక గ్లాస్ పాలు నాలుగు గ్లాసులు నీళ్లు పోసుకోవాలండి. అప్పుడే పొంగలన్నం అనేది బియ్యం కూడా పాలల్లో ఉడికి ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీకు ఈ టెక్నిక్ కానీ తెలియకపోతే ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది అందరికీ. ఈ పాలు పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలండి. బాగా మరిగించుకుంటే సరిపోతుంది. ఇందులోకి కాస్త వాటర్ కూడా యాడ్ చేసి ఉన్న పాలు కూడా పోసేసానండి. ఇలా మూత పెట్టుకొని మరిగించుకుందామండి. ఇందులో ఒక రెండు మూడు యాలకులు వేసుకొని మరియు కొబ్బరి పలుకులు వేసుకుందామండి. ఇప్పుడే కొబ్బరి ఇలా యాలకులు తొక్క తీసేసి వేసుకోవాలండి, బాగుంటుంది. కొందరైతే కచ్చా పచ్చగా దంచేసి తొక్కలు తీసేసి వేస్తారు కదా, ఈ తొక్కలతోనే వేస్తేనే పొంగలన్నం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మనం పాలు బాగా కాగనిద్దామండి. అంటే పొంగ పొంగ వస్తుంది కదా, పొంగొచ్చేంత వరకు మరగనిద్దాము. చూడండి, ఇందులోనే కాస్తన్ని కొబ్బరి ముక్కలండి, పచ్చి కొబ్బరి ముక్కలు పచ్చి కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా యాడ్ చేసి ఒకసారి తిప్పుకుందామండి గెరటితో. ఇలా పొంగొచ్చింది కదా, ఇప్పుడు ఒకసారి గెట్టుతో మూత సిమ్లో పెట్టుకొని ఉంచుకుందామండి, లేదంటే పొంగిపోతాయి, పాలు పోసాం కదా. ఇలా పొంగొచ్చిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా పెసరపప్పు, బియ్యం అవన్నీ ఇందులో యాడ్ చేద్దామండి. ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఎప్పుడైనా పొంగల్ చేద్దాం అనుకున్నప్పుడు బియ్యం అనేది ఒక అరగంట పాటు నానబెడితే పొంగల్ అనేది చాలా మెత్తగా టేస్టీగా వస్తుందండి. బాగా ఉడుకుతుంది కాబట్టి రైస్ అనేది. ఇలా రైస్ మొత్తాన్ని ఒకసారి వేసి మొత్తంగా వేసి వాటర్ లేకుండా గెరటితో ఒకసారి తిప్పుకుందామండి. నేను ఇప్పుడు నెయ్యి అనేది యాడ్ చేయలేదండి, ఎందుకని నేను చెప్తాను అది కూడా. ఈ టైంలో మనం నెయ్యి యాడ్ చేసుకోవాలండి. బియ్యం వేసిన తర్వాతే నెయ్యి యాడ్ చేయాలండి. ఎందుకంటే ఇలా మరుగుతున్నప్పుడు బియ్యంలో నెయ్యి యాడ్ చేయటం వల్ల మనకి కాస్తంత మాడకుండా వస్తుందండి. అది కా దాంతోపాటు కాస్తంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే ప్రసాదంగా అయినా కానీ ఇంట్లో వండుకునేటప్పుడైనా కానీ స్వీట్లు అనేది కాస్తంత సాల్ట్ పడితే దాని రుచే మారుతుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ టెక్నిక్ ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే కమెంట్ కూడా చేయండి అండి, నేను తప్పకుండా చూస్తాను. మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుందండి. ఎవ కొందరికి పాపం పొంగలన్నం తెలియక కుక్కర్లో వేసేసి ఉడికించుకుంటారు. ఈ విధంగా చేయటం వల్ల చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. మనము తెడ్డు అవేమీ యూజ్ చేయకుండా ఈజీగా ఉడికిపోతుందండి. చూడండి ఎంత ఫాస్ట్గా ఉడికిపోయిందో. మనం బియ్యం నానబెట్టుకున్నాం కాబట్టి చాలా ఫాస్ట్గా ఉడికిపోతుందండి. మనం కరెక్ట్ క్వాంటిటీలో తీసుకున్నాం కాబట్టి ఎసురు కూడా ఎక్కువ కాకుండా మరీ జావ జావ కాకుండా ఉన్నా కూడా బాగుండదండి, మరీ గట్టిగా ఉన్నా కూడా రుచిగా ఉండదు. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు బెల్లం యాడ్ చేసుకుందామండి. మనం ఒక హాఫ్ కేజీ రైస్ తీసుకున్నామంటే కా అంటే ఒక గ్లాస్ రైస్కి దాదాపు one glass three by fourth glass వరకు బెల్లం వేసుకోవాలండి. లేదు మాకు ఇంకా ఎక్కువ కావాలనుకున్నప్పుడు కాస్త ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అంటే తీపి ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఇప్పుడు ఇలా బెల్లం మొత్తము నేనైతే బెల్లము స్మాష్ చేసుకున్నానండి. మీ దగ్గర బెల్లం పొడి కూడా వస్తుంది కదా, ఇప్పుడు బెల్లం పొడి ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నల్ల బెల్లం వాడట్లేదండి. నల్ల బెల్లం వాడటం వల్ల కలర్ వస్తుంది, కాకపోతే నేను నార్మల్ బెల్లమే వాడుతున్నాను. కొందరు నల్ల బెల్లం అంటే నల్ల బెల్లం కూడా వాడతారు. ఏ బెల్లం అయినా మీకు నచ్చిన బెల్లం యూస్ చేసుకోవచ్చండి. ఇలా బెల్లం వేస్తూ తిప్పుకుంటూ మనం ఇలా తిప్పుకుంటూ చేయాలండి, లేకపోతే అడుగంటుకుంటుంది. ఆ మధ్య మధ్యలో బెల్లం కరక్క ఉండలు ఉండలుగా ఉంటుందండి. మీరు తురుము పట్టుకొని వేసుకుంటే ఇంకా సింపుల్గా ఉంటుందండి బెల్లం అనేది. ఇలా తిప్పుకుంటూనే ఉండాలండి బెల్లం వేసిన తర్వాత. అప్పుడే బెల్లం అనేది కరుగుతూ రైస్ మొత్తానికి పడుతూ తీపి తీపిదనం అనేది వస్తుందండి. ఇలా పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి నెయ్యి జీడిపప్పు వేసుకుందామండి. చూడండి, నేను ఒక పక్క నెయ్యి పెట్టాను తాలింపు బాండీలో. నెయ్యి బాగా కాగిన తర్వాత ఇందులోకి జీడిపప్పు వేద్దామండి. ఫస్ట్ జీడిపప్పు వేయండి. కిస్మిస్ వెంటనే వేయకూడదండి, దింపుతున్నాం అనంగా ఒక ఫైవ్ మినిట్స్ ముందు వేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. జీడిపప్పు అనేది కాస్తంత ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ అనేది యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు కిస్మిస్ యాడ్ చేశాను. కిస్మిస్ యాడ్ చేసిన తర్వాత మనం ఒక్క నిమిషమే తిప్పాలండి, ఎక్కువ కూడా ఉంచాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా తిప్పేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని అంతా మనం వేడి వేడి పొంగల్ అన్నంలో యాడ్ చేసేసేద్దామండి. ఇలా యాడ్ చేసేస్తే సరిపోతుంది. మీరు ఈ ప్లేస్లో బాదము, పిస్తా, మీకు నచ్చిన ఏ డ్రై ఫ్రూట్స్ అన్నా వేసుకోవచ్చండి. నేనైతే జీడిపప్పు, కిస్మిసే వేస్తున్నాను. ఇవి నోటికి తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పొంగల్ అన్నంని గట్టిపప్పు రసంలో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.